Medical entrance test NEET ఫలితాల్లో trend setter NRI Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ 720 మార్కులకు గాను 705 మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస 720 మార్కులకు గాను 610 మార్కులు. బి షణ్ముఖి 720 మార్కులకు గాను 517 మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. NRI junior college, NR Peta, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ బ్రదర్స్ వర్సెస్ వర్మ. పిఠాపురంలో రాజకీయ రగడ, తెర వెనక రాజకీయాలు, ఒకరికొకరు విమర్శలు. సాక్షాత్తు పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ యొక్క సోదరుడు కొణిదెల నాగబాబు, టీడీపీ మాజీ ఎమ్మెల్యే, 24 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి కోసం నియోజకవర్గాన్ని సీటు త్యాగం చేసిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ పైన కొణిదెల నాగబాబు గారు సెటైర్లు వేసే కార్యక్రమంలో నిన్న మీటింగ్ అంతా కూడా ఆసక్తిగా మారింది. మరి వర్మ టీడీపీలో స్థానికంగా జనసేన పార్టీకి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారనేది జన సైనికుల్లో ఒక ఆందోళన కలిగించే అంశంగా కనిపిస్తుంది అంటున్నారు స్థానికంగా. మరి పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం, జనసేన పార్టీ అధినేతగా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఆ నియోజకవర్గంలో చాప కింద నీరులా జనసేన పార్టీకి పొగబెట్టేలా టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ వ్యవహరిస్తున్న తీరు ఈవేళ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో మరి కొణిదెల నాగబాబు చేసిన వ్యాఖ్యలు వర్మ వర్సెస్ కొణిదెల మధ్య వివాదంగానే కనిపిస్తుంది. మరి వర్మ తెర వెనక చేసే జనసేన పార్టీ వ్యతిరేకం చేసే కార్యక్రమాలు వర్మ స్వతహాగా చేస్తున్నాడా లేదా తెలుగుదేశం పార్టీలో కీలకమైన వ్యక్తులు ఎవరైనా సలహాల సూచనల మేరకే పిఠాపురంలో మళ్ళా టీడీపీ 29 ఎన్నికల్లో పాగా వేయడానికి ఏమన్నా వ్యూహరచన జరుగుతుందని కూడా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి అంటున్నారు. మరి సెటైర్లు నా కొణిదెల నాగబాబు సెటైర్లు చూస్తే ఈవేళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారంటే ఎవరు దయాదాక్షిణ్యాల మీద కాదు, ఎవరు భిక్ష వల్ల కాదు, కేవలం జన సైనికులు ప్రజలు ఓట్లు వేస్తేనే జనసేన పార్టీ పిఠాపురంలో బంపర్ మెజార్టీతో గెలిచిందనేది కొణిదెల నాగబాబు గారి వ్యాఖ్యలు ఆ విధంగా ఉన్నాయి. అంటే ఇక్కడ వర్మ, టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ వల్ల, లేకపోతే వర్మ మద్దతు ఇవ్వడం వల్లే పవన్ కళ్యాణ్ గారు గెలిచారా అంటే కాదు అని చెప్పకనే చెప్పారు కొణిదెల నాగబాబు. మరి దీంతో ఈ రగడ జనసేన పార్టీ ఆవిర్భావం రోజు నుండే అంత ముందే ఉంది రగడ, కాకపోతే నిన్న కాస్త హీట్ ఎక్కిచ్చేలా ఉన్నాయి నాగబాబు వ్యాఖ్యలు. ఈ హీట్ ఎక్కించిన వ్యాఖ్యలకి వర్మ వర్గం అంటే అనుచర గణం కూడా ఘాటుగానే స్పందించారు. ఇది రాజకీయ పార్టీ, జబర్దస్త్ కాదు అంటూ వర్మ వర్గీయులు కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినట్టుగానే కనిపిస్తుంది. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు, జబర్దస్త్ వేరు, రాజకీయాలు వేరు. వెనక నుండి వచ్చి రాజకీయాలు చేయాలి, వెనక నుండి వచ్చి పదవులు పట్టుకెళ్ళిపోవాలని ఆశపడితే రాజకీయాల్లో ఎప్పటి నుండో ఈ రాజకీయ రంగాల్లో ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉంది, ప్రతినిత్యం ప్రజల్లో ఉన్నాం కాబట్టి ప్రజలతోనే రాజకీయాలు చేయాలి తప్ప జబర్దస్త్ రాజకీయాలు పిఠాపురంలో చెల్లవు అని కొణిదెల నాగబాబు గారికి వర్మ వర్గీయులందరూ కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అంటే ఈ వివాదం ఇంతటితో ముగుస్తుందా అంటే ఇప్పటికిప్పుడైతే వివాదం ముగిసేలా లేదు. కొణిదెల నాగబాబు వ్యాఖ్యలను బట్టి చూస్తే మరి వర్మ వర్గం కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చేలా, ఎక్కడికాడే పిఠాపురంలో జనసేన పార్టీకి చెక్ పెట్టేలా వ్యవహరిస్తుంది అనేది స్థానికంగా నిన్న జరిగిన సందర్భాలను బట్టి అర్థమవుతుంది. అంటే వర్మ ఒక్కడే అలా చేయగలడా అంటే ఖచ్చితంగా చేయడు. టీడీపీలో అధిష్టానంలో కీలకమైన వ్యక్తులు ఖచ్చితంగా డైరెక్షన్ ఉంటుంది, లేకుండా ఈ వ్యవహారాలు నడవు. కాబట్టి మొత్తానికి పిఠాపురంలో జనసేన వర్సెస్ అంటే కొణిదెల బ్రదర్సు వర్సెస్ వర్మ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం, రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం స్టార్ట్ అయినట్టే. మరి యుద్ధం ఏ స్థాయికి వెళ్తుంది? మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వర్మకు రావాల్సిన ఎమ్మెల్సీని కొణిదెల నాగబాబు కొట్టుకెళ్ళిపోయాడని కూడా ఒక ప్రచారం పిఠాపురంలో స్టార్ట్ అయింది. కొంత అసహనానికి ఆగ్రహంగా ఉన్నారు వర్మ వర్గీయులందరూ. జబర్దస్త్ నుంచి వచ్చి ఎమ్మెల్సీ అయిపోయాడని కూడా ఆ స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులకు కొంత ఆగ్రహావేశాలు ఉన్నాయి. షటార్లు వేసిన కొణిదెల నాగబాబుకు కూడా అంతే స్థాయిలో టీడీపీ వర్గీయులు కూడా కౌంటర్లు ఇస్తున్నారు. మరి ఈ కౌంటర్ల పరంపర ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది?
రోడ్డెక్కి గందరగోళం అయ్యే పరిస్థితి వస్తుందా? ముందుగానే ఈ రెండు పార్టీలకు సంబంధించిన కీలక నాయకులు జోక్యం చేసుకుని ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా లేదా చూద్దాం మరి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.